హాయ్ అండి అందరికీ. చాలా చోట్ల అకాల వర్షాలు, భారీ వర్షాలు కురవడంతో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాగులు, వంకలు పొంగి పొర్లిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారనమాట. మనకందరికీ తెలిసిన విషయమే. అలాగే విజయవాడలో కూడా ప్రకాశం బ్యారేజ్కి పదకొండు లక్షల క్యూసెక్లు పైగా వాటర్ వచ్చి చేరడంతో వరద నీరు బుడమేరు వాగుకి గండిపడడంతో అజిత్ సింగ్ నగర్, ఇంకా చుట్టుపక్కల ప్రదేశాలు, కండ్రిక, పాయకాపురం, వాంబే కాలనీ, ఇంకా అక్కడ చుట్టుపక్కల చాలా కాలనీలు నీళ్లల్లో మునిగిపోయాయి. మొన్న ఆదివారం మార్నింగ్ ఎనిమిది గంటలకి స్టార్ట్ అయిందంటండి ఈ వరద ఉధృతి. సడన్గా రావడంతో ఆ ఏరియా నుంచి ఒక్కళ్ళు కూడా బయట ఏరియాకి వచ్చే అవకాశం లేకుండా పోయింది. అంతా అరగంట నుంచి గంటలోపు జరిగిపోయిందంటండి. ఏం జరుగుతుందో అర్థం చేసుకునే లోపే రోడ్లన్నీ మునిగిపోయి ఇళ్లలోకి నీరు వచ్చేస్తుంది అనుకున్నప్పుడు కట్టుబట్టలతో డాబాల పైకి చేరుకున్నారు అందరూ. కొంచెం పెద్ద భవనాలు ఉన్న వాళ్ళు రెండో ఫ్లోరు, మూడో ఫ్లోర్కి వెళ్ళిపోవడం జరిగిందంటండి. కనీసం ఆహారం కానీ వాటర్ బాటిల్స్ కానీ తీసుకెళ్లే టైం కూడా లేకుండా ఉన్న పళాన అలా డాబాలు ఎక్కేసి లేకపోతే పై అంతస్తులకు వెళ్ళి ఉండిపోయారు. అక్కడి నుంచి బయటపడి వేరే సేఫ్ ప్లేస్కి వెళ్దామనే ఆలోచన వచ్చినా సరే ఇంట్లో చూస్తే నడుము లోతు నీళ్లు చేరాయి. అలాగే బయట రోడ్డు మీద చూస్తే పీకల లోతు నీళ్లు, పైగా వరద ఉధృతి విపరీతంగా ఉండడంతో అందరూ అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. అసలు ఇంత భయంకరమైన ఫ్లడ్స్ ఆ ఏరియాకి రావడం ఇదే మొట్టమొదటిసారంటండి. ఇదివరకు ఎక్కువ వర్షాలు పడి ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి ఎక్కువ నీరు వచ్చినప్పుడు గేట్లు ఎత్తే ముందు ఇంటిమేషన్ ఇచ్చేవాళ్ళండి. అప్పుడు కృష్ణలంక ఏరియా మొత్తం ఖాళీ చేపిచ్చేసేవాళ్ళు. ఎందుకంటే కృష్ణలంక త్వరగా మునిగిపోతుంది ఈ ప్రకాశం బ్యారేజ్ గేట్లు ఎత్తేస్తే. అయితే ఇప్పుడు రీసెంట్గా కృష్ణలంకకి ఆనుకొని రిటైనింగ్ వాల్ కట్టించారండి, చాలా హైట్. సో కృష్ణలంకకి ఎలాంటి ముప్పు రాలేదు. ఎప్పుడూ లేని విధంగా అజిత్ సింగ్ నగర్ వైపు అంటే బుడమేరు చుట్టుపక్కల ప్రాంతం అంతా ఇలా నీళ్లల్లో మునిగిపోయింది. ఆ ఏరియాలో మాకు తెలిసిన వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ, మా స్కూల్లో వర్క్ చేసే టీచర్స్ కానీ, స్టూడెంట్స్ కానీ చాలామంది ఉన్నారండి. సండే మార్నింగ్ స్టార్ట్ అయిన ఫ్లడ్స్ నిన్న ట్యూస్డే మార్నింగ్ కానీ కొంచెం తగ్గలేదండి వాటర్ లెవెల్ అనేది. విషయం తెలుసుకున్న గవర్నమెంట్ వాళ్ళు కానీ, ప్రైవేట్ సంస్థల వాళ్ళు కానీ అక్కడ ఉన్న వాళ్ళని రక్షించి సురక్షిత ప్రాంతాలకు చేర్చే ప్రయత్నాలు అయితే చేస్తూనే ఉన్నారు.
తినడానికి ఆహారం లేక, మంచినీళ్ళు లేక, కరెంటు లేక, సెల్ ఫోన్స్లో ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయి, తెలిసిన వాళ్ళతో కాంటాక్ట్స్ లేక చాలా ఇబ్బంది పడ్డారండి. నిన్న సాయంత్రానికి అక్కడి నుంచి బయటపడిన వాళ్ళు కొంతమంది we are safe అని చెప్పి మెసేజెస్ పెడుతూ ఉన్నారు. కానీ విని ఎరుగని రీతిలో ఇలా వరదల్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మా వంతు సహాయంగా ఏదో ఒకటి చేయాలనిపించి మా స్కూల్ స్టాఫ్ పాతిక ముప్పై మంది కలిసి ఫుడ్ ప్రిపేర్ చేసి అక్కడికి తీసుకెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దాదాపు రెండు వందల మందికి సరిపోయే ఆహారాన్ని ప్రిపేర్ చేసుకుని అక్కడికి తీసుకెళ్ళడం జరిగింది. మా ఏరియా నుంచి అక్కడికి వెళ్ళడానికి ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. అయితే ఈరోజు వన్ అవర్ పైన పట్టిందండి టైము అక్కడికి చేరుకోవడానికి. స్కూల్ వ్యాన్లో ఈ ప్యాకెట్లన్నీ పెట్టుకెళ్ళడం జరిగింది. అయితే మధ్యలో పోలీస్ వాళ్ళు రెండు మూడు చోట్ల మమ్మల్ని ఆపేశారండి వెళ్ళొద్దని. అప్పుడు మేము ఫుడ్ ప్యాకెట్స్ ఓపెన్ చేసి చూపిస్తే అప్పుడు వెళ్ళనిచ్చారు. చూస్తున్నారు కదండి రోడ్స్ ఎలా ఉన్నాయో. కొన్ని ఏరియాస్లో వాటర్ లెవెల్ తగ్గింది, కానీ కొన్ని ఏరియాస్లో బాగా వాటర్ లెవెల్ ఉంది రోడ్ల పైన. ఒక పోలీస్ ఆఫీసర్ అయితే చెప్పేశారు, ఆ వాటర్లో అలా వెళ్తుంటే మీరు ఇటువైపు వెళ్ళొద్దు, మళ్ళీ మీరే ట్రబుల్ ఫేస్ చేస్తారు అని చెప్పేసి. సో యూటర్న్ తీసుకొని మళ్ళీ వేరే రోడ్లో నుంచి వెళ్ళాము. కొన్ని ఏరియాస్లో ఉన్న పీపుల్కి ఫుడ్ బాగానే అందుతుంది, కానీ లోపలికి ఉన్న ఏరియాస్కి ఫుడ్ వెళ్ళడం లేదని చెప్పేసి ఆ ఏరియాకి వెళ్దామని ట్రై చేశాము. చివరికి వాంబే కాలనీ అనే ఏరియాకి వెళ్ళి అక్కడ ఫుడ్ డొనేట్ చేసి వచ్చేసాము. చాలా ఏరియాస్లో ఇంకా పవర్ రాలేదండి. విజయవాడలో ఈ బ్యాడ్ సిచ్యుయేషన్ త్వరగా పోయి పూర్వవైభవం రావాలని ఆ కృష్ణమ్మ తల్లిని, కనకదుర్గమ్మ తల్లిని ప్రార్థిస్తూ వరద బాధితులకి తగిన సహాయం అందాలని కోరుకుంటున్నాము.